జీవితంలో ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక చింతన చాలా అవసరం.
ఓం నమో వెంకటేశాయ.
మన హిందూ ధర్మం ప్రకారం మనం దైవభక్తి కలిగి ఉండడంతో పాటు సమాజ భక్తి, సేవ అనురక్తి కూడా కలిగి ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది.
భక్తರಿಗೆ విజ్ఞప్తి, ತಿರುಮಲೆಯಲ್ಲಿರುವ ಹೂವುಗಳೆಲ್ಲವೂ ಪರಮಾತ್ಮನ ಸೇವೆಗಾಗಿ ಮಾತ್ರವೇ ವಿನಿಯೋಗಿಸಲು ಆದ್ದರಿಂದ ಮಹಿಳಾ ಭಕ್ತರು ತಿರುಮಲೆಯಲ್ಲಿ ಹೂವುಗಳನ್ನು ಹಾಗೂ ಉದ್ಯಾನವನಗಳಲ್ಲಿನ ಹೂವುಗಳನ್ನು ಕೊಯ್ಯಬಾರದೆಂದು ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತಿದ್ದೇವೆ.
తిరుపతి తిరుమల దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామిని మనం పిలుచుకుంటూ ఉంటాం. ఎంతో ఒక స్ఫూర్తి కేంద్రం లాంటిది.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ.
ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ ఇది ఒక ముఖ్యమైన స్ఫూర్తి కేంద్రం. వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులు సమర్పించే యొక్క కానుకలు, ఇచ్చే యొక్క నిధులు, వీటన్నింటినీ కూడా పూర్తిగా ధార్మిక కార్యక్రమాలకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, అలాగే భక్తుల యొక్క సౌకర్యాన్ని కలిగించడానికి, వాళ్ళకి వసతి, ఇక్కడ కావాల్సిన ఇతర ఏర్పాట్లు కలిగించడానికి వాటికే ప్రధానంగా ఖర్చు పెట్టాలనేది నా ముఖ్యమైన ఉద్దేశం. ప్రభుత్వాలు కూడా ఈ విషయంలో రాజకీయ జోక్యం చేసుకోకుండా ఈ ముఖ్య భక్తులు వచ్చి దైవ దర్శనానికి వచ్చి ఉండిలో కానుకలు సమర్పించడం ఉద్దేశం మన ధర్మాన్ని, మన హిందూ ధార్మిక ఆలోచనను మరింతగా పెంపొందింపజేయాలని. అందుకని నేనేం చెప్తున్నానంటే, దేవస్థానం నిధులు ముందుగా మన ప్రాచీన సాంప్రదాయం ప్రకారం ప్రతి ఊరిలో ఒక గుడి ఉండాలి.
భరత్ గారు, అంజలి గారు, ఊరు చీరాల, మీరి శవమును శ్రీవారి ఆవరణ వద్ద ప్రసాదించవలసింది ఊర్మిళ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
అది దేవస్థానాలు, ప్రముఖ దేవస్థానాలు ముందుకు వచ్చి, ముఖ్యంగా తిరుపతి దేవస్థానం లాంటి దేవస్థానాలు ముందుకొచ్చి ఆ కార్యక్రమాన్ని చేపట్టాలి.
భరత్ గారు, అంజలి గారు, ఊరు చీరాల,
గుడి లేని ఊరు ఉండకూడదు, అలాగే బడి లేని ఊరు ఉండకూడదు.
మీరి శవమును శ్రీవారి ఆవరణ వద్ద ప్రసాదించాయ.
అలాగే నేను ప్రతిసారి చెప్పేటట్టుగా ఈ వచ్చే యొక్క ప్రముఖులు కూడా ఎవరినైతే మనం ఇంగ్లీష్ భాషలో విఐపీలను పిలుస్తుంటామో వాళ్ళు కూడా సంవత్సరానికి ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళితే మిగతా సామాన్య జనానికి రోజువారీగా వచ్చేటికి వేలాది మంది జనం చెప్తూ ఉన్నారు మన వాళ్ళు, సుమారు 80,000 వరకు రోజు భక్తులు వస్తున్నారు వాళ్ళకి దర్శనం కలిగించడం అనేది.
భక్తರಿಗೆ విజ్ఞప్తి, తిరుమಲೆಯಲ್ಲಿರುವ ಹೂವುಗಳೆಲ್ಲವೂ ಪರಮಾತ್ಮನ ಸೇವೆಗಾಗಿ ಮಾತ್ರವೇ ವಿನಿಯೋಗಿಸಲು ಆದ್ದರಿಂದ ಮಹಿಳಾ ಭಕ್ತರು ತಿರುಮಲೆಯಲ್ಲಿ ಹೂವುಗಳನ್ನು ಮುಟ್ಟಿಕೊಳ್ಳಬಾರದು ಹಾಗೂ ಉದ್ಯಾನವನಗಳಲ್ಲಿನ ಹೂವುಗಳನ್ನು ಕೊಯ್ಯಬಾರದೆಂದು ಕೇಳಿಕೊಳ್ಳುತ್ತಿದ್ದೇವೆ. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ఓం నమో భక్తోं को तिरुमला के सभी फूलों का उपयोग भगवान बालाजी
ఎంత చక్కని ఏర్పాట్లు చేసినప్పటికీ కూడా సంఖ్య పెరిగే కొంది కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. ఎందుకంటే బయట మనం ఎన్నైనా ఏర్పాటు చేయొచ్చు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మందిరంలోకి ఆ దైవ దర్శనానికి ఉండే స్థలం, సమయం అది పరిమితమైంది. నా సూచన కూడా ప్రజాప్రతినిధులందరూ కూడా దాన్ని పాటించాలి. ప్రజాప్రతినిధులు అన్నవాళ్ళు దేవాలయానికి వచ్చినప్పుడు మరింత బాధ్యతతో, మరింత హుందాగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతో కూడా ఉందని నేను భావిస్తున్నాను.